నూజివీడులో ఐసా ఆధ్వర్యంలో నీట్ పేపర్ లీకేజీ సంఘటనపై గురువారం విద్యాసంస్థల బంద్ జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఐసా కార్యదర్శి అఖిల్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ యూనివర్సిటీల్లో అక్రమాలకు పాల్పడిన బీసీలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లీకేజీ సంఘటనపై న్యాయ విచారణ జరిపి బాధ్యులను శిక్షించడంతో పాటు కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలన్నారు. జూనియర్, డిగ్రీ యూనివర్సిటీలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
నీట్ పేపర్ లీకేజీ ఘటనపై సరైన న్యాయ చర్యలు తీసుకోవాలి. నీట్ న్యాట్ పేపర్ లీకేజీ ఘటన సరైన న్యాయ విచారణ జరిపించాలి. ఎన్టీఏ వరుస పేపర్ లీకేజీపై విచారణ జరిపించాలి. ఎన్టీఏ పేపర్ వరుస పేపర్ లీకేజీపై విచారణ. ఎన్టీఏ వరుస పేపర్ లీకేజీపై విచారణ. జూనియర్ డిగ్రీ యూనివర్సిటీ ఖాళీగా ఉన్న ఉపాధ్యాయుల పోస్టులను ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి. ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి. కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా. నీట్ పేపర్ లీకేజీ ఘటనపై సరైన న్యాయ విచారణ జరిపించాలి.
ఏం చేస్తున్నారు తమ్ముడు? ఓ అంజలి,
ఎన్టీఏ సంస్థను రద్దు చేయాలి.
ఫోన్ చేసి వస్తానమ్మే మా డాడీకి. మా డాడీ వెళ్ళిపోతున్నా అంటున్నాడే. అమ్మే నెంబర్ చెప్తా, ఫోన్ తీసుకురమ్మే. ఫోన్ మా డాడీ ఇవ్వడమ్మా, ఇది ఆపేసా. ఇంకా పట్టుకో అంజలి. నేను ఫోన్ చెప్పి నేను పట్టుకుంటా.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నాలుగో తారీఖున బంద్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ఎన్టీఏ చేసిన విద్యార్థుల పైన ఒక్కొక్క పేపర్ వచ్చి ముప్పై లక్షలు అమ్ముకోవడం వల్ల రాష్ట్రంలో విద్యార్థులు ఏ విధంగా అయితే నష్టపోతున్నారో, ఇవాళ కేంద్ర విద్యాశాఖ మంత్రి తన సొంతంగా అమ్ముకుని ముప్పై లక్షలకు అమ్ముకుని చాలా మంది విద్యార్థులు, అరవై నాలుగు మంది విద్యార్థులు తప్పడం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ నీట్ ఎగ్జామ్స్లో జరిగిన అవినీతిపై, అవకతవకలపై సరైన విచారణ జరిపించి విద్యార్థులకి నష్టపరిహారంగా ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏమవుతుందని చెప్తున్నా అని నేను అడుగుతున్నాను. అదేవిధంగా వాళ్ళ పేపర్ అమ్ముకున్న వాళ్ళు రేపొద్దున డాక్టర్ అయ్యి వాళ్ళు వైద్యం చేసి సరైన వైద్యం వికటించి ఎంతమందో చనిపోయే అవకాశం ఉంది. అలాంటి పేపర్ లీకేజ్ వల్ల వాళ్ళ డాక్టర్లే కాదు ప్రజలను, విద్యార్థుల్ని నష్టపోయే విధంగా ఈ వ్యవస్థ తీసుకెళ్తుంది. కాబట్టి కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే.